హలో ఆల్, ఈరోజు అయితే నా journey ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. తినడానికి కూడా అన్నం లేని టైం నుంచి సొంత ఇల్లు కొనేదాకా నా ప్రయాణం ఎలా జరిగింది, నా journey లో నేనేమేం హర్డల్స్ ఫేస్ చేశాను అన్నది నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో ఎంత లెంత్కి వెళ్తుంది అన్నది నాకైతే తెలీదు, but I'm starting this video. So first దానికంటే ముందు నా ఫ్యామిలీ గురించి నేను మీతో చెప్పాలి. నాకు వచ్చేసి ఇద్దరు చెల్లెళ్ళు అండ్ మమ్మీ. అంటే మా మమ్మీకి మేము ముగ్గురు కూతుర్లమే, కొడుకులు ఎవ్వరూ లేరు, మేము ముగ్గురం కూతుర్లమే అనమాట. అండ్ మా డాడీ విషయానికి వస్తే మా డాడీ వచ్చేసి 2004లో ఎక్స్పైర్ అయ్యారనమాట. ఎస్, మీరు వింటున్నది కరెక్టే. మా డాడీ ఎక్స్పైర్ అయ్యి ఇప్పటికీ 21 years complete అయిపోయింది. 21-22 years complete అయిందనమాట. సో మా డాడీ చనిపోయే టయానికి నాకు 5 years. నేను చాలా చిన్న పిల్లని, నాకు అసలు ఏమీ గుర్తులేదు. అండ్ నాకు గుర్తున్నదంతా కూడా నాకు ఒక 7 years or 8 years వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం కొంచెం గుర్తుందనమాట. నాకు బాగా గుర్తున్నదంటే 6th class 7th class వచ్చినప్పటి నుంచి నాకు చాలా మూమెంట్స్ గుర్తున్నాయి. అండ్ నా journey లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా గుర్తున్నాయి అనమాట. అంటే నేను స్టార్ట్ చేయబోయే journey ఇప్పటిది కాదు, 20 years బ్యాక్ది. So sit back, relax and వినండి. దానికంటే ముందు నేను ఫస్ట్ ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలి. ఈ వీడియోలో కేవలం నేను నా journey ని మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. నాతో పాటుగా మా మమ్మీ కూడా చాలా చాలా కష్టాలు పడ్డారు. బట్ ఇందులో నేను నా గురించి చెప్తున్నాను కాబట్టి నేను నా గురించి మాత్రమే ఎక్కువగా చెప్తున్నాను. సో ఫస్ట్ థింగ్, నేను మా మమ్మీ విషయానికి వస్తే మా మమ్మీ 28 or 29 years ఉన్నప్పుడు మా డాడీని కోల్పోయారనమాట. సో అంటే ఇంచుమించు నా ఏజ్లో ఉన్నప్పుడే తను తన భర్తను కోల్పోయారు. అప్పటికి మా మమ్మీకి ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు అండ్ మా చిన్న చెల్లి నెలల పాప అనమాట. సో చాలా కష్టాలు పడ్డారు మమ్మీ అండ్ మా ముగ్గురిని పెంచడానికి. అండ్ పెంచే టైంలో చాలా హర్డిల్స్ ఫేస్ చేశారు. చాలామంది చాలా మాటలు అన్నారు మమ్మీని. అవన్నీ కూడా ఏమీ పట్టించుకోకుండా మా మమ్మీ మా ముగ్గురు పిల్లల్ని కూడా చాలా చక్కగా పెంచింది. సో మేము ఫస్ట్ అంటే మేము ఉండే ఊరేది అంటే గుడికెల్ అనమాట. అదొక విలేజ్. నేను పుట్టి పెరిగిన ఊరు అదే గుడికెల్. అంటే ఎమ్మిగనూరుకి దగ్గర ఉంటుంది, కర్నూలు డిస్టిక్ అది. బాగా చెప్పాలి అంటే మంత్రాలయం దగ్గర. సో అప్పుడు మా మమ్మీ మా డాడీ చనిపోయిన తర్వాత అందరూ ఒక 16 days or 17 days ఉంటారు, అందరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. దాని తర్వాత మమ్మీ కోలుకోవడానికే చాలా టైం పట్టింది. అంటే ఇంచుమించు అంటే నా ఏజ్ ఏం పెద్ద ఏజ్ కాదు, it's like very young age. Young ఏజ్లో ఉన్నప్పుడే తను తన భర్తను కోల్పోయి ముగ్గురు ఆడపిల్లలు చేతిలో పెట్టుకొని ఎలా పెంచాలి, చేతిలో ఒక పని రాదు. And at the same time వాళ్ళ పుట్టింట్లో తను గారభంగా పెరిగి వచ్చిన పాప అనమాట. అంటే పెరిగి వచ్చిన అమ్మాయి. మా మమ్మీ లాస్ట్ వాళ్ళ పుట్టింట్లో, మా మమ్మీ వాళ్ళు నలుగురు ఉంటారు కదా, వాళ్ళు మా మమ్మీ చిన్నది, తనకేమీ తెలీదు ఎలా చేసుకోవాలి ఏంటి, చాలా గారభంగా పెరిగింది ఇంట్లో పుట్టింటిలో.
మెట్టినింటికి వచ్చాక కూడా అంతే సుఖపడుతుంది అని చెప్పి ఇచ్చారు. కానీ సడన్గా జరిగేవి మనం ఎవరం ప్రిడిక్ట్ చేయలేము. మా డాడీ సడన్గా పోయేసరికి మా మమ్మీకి ఏం చేయాలో అర్థం కాక మా ముగ్గురు పిల్లల్ని అలాగే చాలా కష్టపడి పెంచింది. అంటే వీధుల్లో సంచులలో బట్టలు పెట్టి అమ్మింది. నెక్స్ట్ ఆ తర్వాత రేకుల షెడ్లో ఉండేవాళ్ళం. నెక్స్ట్ ఆ తర్వాత బజ్జీలు పెట్టి అమ్మింది. మమ్మల్ని కిరాణా కొట్టు పెట్టడం, స్వీట్స్ చేయడం, నిప్పట్లని, చెక్కలని, సో ఇలాంటి ఏ టైలరింగ్ చేయడం, ఏ పని దొరికితే ఆ పని చేసి నాలుగు రాళ్ళు సంపాదించి నా పిల్లలకి పెట్టాలన్న ఇంటెన్షన్తోనే మమ్మీ ఉండేదన్నమాట. అలాగే చేస్తున్న టైంలో సడన్గా ఒకరోజు నైట్, అంటే మేము గుడికెళ్ళి విలేజ్లో ఉండేవాళ్ళం కదా, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది పల్లెటూరులో అబ్బాయిలు ఎంత మాస్గా ఉంటారో. అలా మేము నలుగురం ఆడపిల్లలమే ఇంట్లో ఉండిపోయేసరికి కిటికీలలో నుంచి వాళ్ళు నైట్ టైం తొంగి తొంగి చూడడం ఇలా చాలా జరిగాయి అన్నమాట. మేము చాలా భయపడ్డాం అప్పుడు. మా మమ్మీ ఉండి ఇది కరెక్ట్ ప్లేస్ కాదు, ఆడపిల్లలు ఉన్నారు నాకు, నేను ఎమ్మిగనూరు వచ్చి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ముగ్గురు కూతుర్లను తీసుకొని ఎమ్మిగనూరు వచ్చేసింది. ఆ టైంలో మా రిలేటివ్స్లోనే మా మమ్మీకి బావ వరుస అవుతాడనమాట. ఆయన అడిగాడు మా మమ్మీని, నాతో వచ్చేసేయి నువ్వు, నాతో ఉండిపో, నీ ముగ్గురు పిల్లల్ని నేను చాలా బాగా చూసుకుంటాను అనేసి. మమ్మీకి చాలా బాధ వేసేది, ఎవరితో చెప్పుకోవాలో అర్థమయ్యేది కాదు. ఇలా ఒక్కొక్కరు చాలామంది నానా రకాలుగా మాట్లాడేవాళ్ళు అనమాట. మా మమ్మీ దేనికి భయపడకుండా, దేనికి చేయకుండా మా ముగ్గురు పిల్లల్ని చాలా చక్కగా పెంచింది. తన కష్టం ముందు ఏ ఒక్క కష్టం కూడా సాటి రాదనమాట. అంత కష్టాలు పడ్డది తను చిన్న వయసులోనే. సో నాకు 6th or 7th 8th class వచ్చినప్పటి నుంచి మా మమ్మీ నాతో ప్రతిదీ షేర్ చేసుకోవడం స్టార్ట్ చేసేదనమాట. ఇలా ఉండాలి, నువ్వు అలా ఉండాలి, ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇంట్లో ఇంత ఫినాన్షియల్ ఇష్యూ ఉంది అని చెప్పేసి. నేను 10th క్లాస్కి వచ్చేసరికి సో అప్పుడు కొంచెం బాగా చదివేవాళ్ళం. అప్పటి నుంచి నేను చదవడం స్టార్ట్ చేశాను అనమాట. నా చదువు మీద నేను దృష్టి పెట్టడం స్టార్ట్ చేశాను. చదువుకోవాలి, చదువు లేకుంటే మనం ఏం చేయలేము అని చెప్పేసి. 10th క్లాస్లో నాకు ఓకే డీసెంట్ మార్క్స్ వచ్చాయి. Then ఆ తర్వాత ఇంటర్ కాలేజ్లో ఇంటర్ జాయిన్ అవ్వాలి నేను. ఇంటర్లో వచ్చేసి ఓన్లీ అక్కడ 2 కాలేజెసే ఉంటాయి, నారాయణ అండ్ తిరుపతమ్మ కాలేజ్ మా ఊర్లో. సో నారాయణ కాలేజ్లో జాయిన్ కావడానికి చాలా ఫీజు ఉంటుంది అనమాట అందులో. సో నేను అందులో జాయిన్ కాల. తిరుపతమ్మలో చాలా మినిమం ఫీజు ఉండేది. అండ్ నేను తిరుపతమ్మ మహిళా జూనియర్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. అండ్ నా 10th marks base మీద కన్సెషన్ వచ్చింది. అండ్ ఇంకా చాలా తక్కువ ఫీజు కట్టామన్నమాట. నేను ఇంటర్లో ఎంఈసీ గ్రూప్ తీసుకున్నాను. నేను ఎంఈసీ గ్రూప్ ఎందుకు తీసుకున్నాను అంటే సీఏ అవ్వాలని, నాకు సీఏ చేయాలని ఉండింది. So due to financial problems నాకు అది అవ్వలేదు సీఏ చేయడం. నా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో సిచ్యుయేషన్ చాలా వర్స్ట్ అయిపోయింది అనమాట.
మమ్మీ అన్నీ చేయలేకపోయింది. మేమందరం వయసుకొచ్చేసాం. ఖర్చులు పెరిగిపోయాయి. సో, వయసు ఆడపిల్లలంటేనే ఖర్చులెక్కువ. సో, ఇంట్లో ముగ్గురం వయసుకొచ్చిన పిల్లలం ఉన్నాం. ఖర్చులు చాలా ఎక్కువైపోయాయి. మమ్మీ చాలా బాధపడేది చూడలేక నేనే మమ్మీ నేను జాబ్ చేస్తాను. నాకు తోచింది ఏదో ఒకటి జాబ్ చేస్తా అంటే మా మమ్మీ అన్నారనమాట. లేదు నాన్న నువ్వు చదువుకో. మా కోసం నీ లైఫ్‌ని నువ్వు త్యాగం చేయొద్దు అనేసి అన్నారు. లేదు మమ్మీ నేను అలా ఏమీ లేదు. నేను ఫ్యామిలీ కోసం చేస్తాను. నువ్వు ఒక్కదానివి ఎన్ని రోజులు కష్టపడతావు అని చెప్పేసి అప్పుడు నేను నారాయణ స్కూల్‌లో డెమో ఇచ్చాను టీచర్‌గా. సో, అప్పుడు నాకున్న ఇంటర్ క్వాలిఫికేషన్‌కి నేను ఏం జాబ్ చేయాలి? ఏం జాబ్ చేయలేను. నాకు అప్పుడు ఎంత 16 సంవత్సరాలు అంతే. సో, 16 ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి నా ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. నేను అప్పుడు నారాయణ కాలేజ్‌లో ఎళ్లి డెమో ఇచ్చాను. వాళ్ళేమన్నారంటే ఇంటర్మీడియేట్ క్వాలిఫికేషన్‌తో ఇక్కడ తీసుకోము. మేము డిగ్రీ అయినా ఉండాలి మినిమమ్ అని చెప్పేసి. సో, అప్పుడేంటంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా స్టేజ్ ఫియర్ అన్నది లేదనమాట. ఏదైనా టాపిక్ ఇస్తే దాని గురించి చాలా చక్కగా మాట్లాడతాను స్టేజెస్ మీద. సో, అట్లా ఎవరికి భయపడి అట్లా ఏమి ఉండదు. నేను క్లాస్‌లో ఎళ్ళాను అంటే నేను సెమినార్స్ ఇవ్వడం కానీ, స్టేజ్ మీద యాంకరింగ్ చేయడం కానీ చేసేదాన్ని చిన్నప్పుడు. అలా నేను మంచిగా డెమో ఇచ్చాననమాట. సెకండ్ క్లాస్‌లో నా సెకండ్ క్లాస్ సబ్జెక్ట్ తీసుకొని అందులో నాకొక టాపిక్ ఇచ్చారు. ఆ టాపిక్ నేను డెమో ఇచ్చాననమాట. డెమో ఇచ్చిన తర్వాత అక్కడున్న వైస్ ప్రిన్సిపల్ లేదు ఈ అమ్మాయిని ఖచ్చితంగా తీసుకోండి. చాలా చక్కగా చెప్పారు డెమో అంటే, అప్పుడు నన్ను తీసుకున్నారనమాట. I thankful ఇప్పటికి కూడా నేను ఆ మేడంకి thanks చెప్తాను. Because తనిచ్చిన స్కోప్ నా ఫ్యామిలీని చాలా చూసుకోగలిగాను నేను. అప్పుడు ఇందిరా మేడం అని చెప్పేసి తను ఉండేవాళ్ళనమాట వైస్ ప్రిన్సిపల్‌గా. తను చెప్పారు, లేదు ఈ అమ్మాయి చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేసింది ఈ టాపిక్‌ని, మనం తీసుకుందాము అని చెప్పేసి. నేను అక్కడ జాయిన్ అయ్యాను. నేను జాయిన్ అయినప్పుడు నా శాలరీ వచ్చేసి 6,000 రూపీస్. సో, 6,000తో నా కెరియర్‌ని నేను స్టార్ట్ చేశాననమాట. సో, అప్పుడు ఒక 10, 12 ఇయర్స్ కింద 6,000 అన్నది చాలా గుడ్ అమౌంట్. చాలా మంచి అమౌంట్ అనమాట. అంటే మా మమ్మీ కూడా కష్టపడేది కదా! నాది తోడయ్యేసరికి అది మా ఫ్యామిలీకి బాగా సరిపోయేవి. మాకున్న ఎక్స్‌పెన్సెస్‌కి, మాకున్న వాటికి రెంట్ కట్టుకొని, తిని మంచిగా ఉండే మాకు సరిపోయేదనమాట. సో, ఆ తర్వాత నేను 1 ఇయర్ అలా వర్క్ చేశాను నారాయణ దాంట్లో. అండ్ నెక్స్ట్ ఇయర్ మా మమ్మీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి రావడంతో తను ఎక్కువగా టైలరింగ్ చేయడం, అలా ఎక్కువ బ్యాక్ పెయిన్ రావడం అలా అయ్యిందనమాట. సో, అప్పుడు మళ్ళీ ఇంట్లో సిట్యుయేషన్ వర్స్ట్ అయ్యేది. నేను తెచ్చే 6,000 రూపీస్ సరిపోయేవి కాదు. నేను అక్కడే జాబ్ కంటిన్యూ చేస్తూ నేను మళ్ళీ ట్యూషన్ స్టార్ట్ చేశాననమాట. మార్నింగ్ టైంలో నేను 5 ఆర్ 6 ఓ క్లాక్‌కి ట్యూషన్ 5, 5:30 నుంచి వచ్చేవాళ్ళు పిల్లలు ట్యూషన్‌కి. సో, నేను స్కూల్‌లో వర్క్ చేసేదాన్ని కదా! ట్యూషన్‌కి చాలామంది పిల్లలు వచ్చేవాళ్ళనమాట.
5:30 to 8 వరకు ట్యూషన్ ఉండేది. 5:30 అంటే 6 ట్యూషన్. బట్ అప్పటి నుంచి స్టార్ట్ అయ్యేవాళ్ళు. 6 నుంచి 8 వరకు నేను ట్యూషన్ చెప్పేదాన్ని. And 8:30 school. So 8:30కి నేను స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని అనమాట. అలా మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి 5 అవుతుండే. మళ్ళీ 6 o'clockకి ట్యూషన్ పిల్లలు వచ్చేటోళ్ళు. 8:30 వరకు ట్యూషన్ చెప్పేదాన్ని. సో నా స్టడీస్ని నేను 8:30 నుంచి నైట్ 12, 1 వరకు చదువుకునేదాన్ని. Because నేను ఇంట్లో కష్టపడుతున్నాను అని నా స్టడీస్ని నేను నెగ్లెక్ట్ చేయలేను కదా. So at the same time నాకు స్టడీస్ అంటే కూడా చాలా ఇంట్రెస్ట్. అండ్ నేను ఎప్పుడు కూడా కొంచెం టాప్ స్టూడెంట్లోనే ఉంటుండే. అలాగే చదువుకున్నాను. అండ్ ఒకానొక టైంలో నాకు అప్పుడు నేను డిగ్రీ కదా, టీనేజ్ అంటే నాకు అప్పుడు 17, 18. సో అప్పుడు ఫ్రెండ్స్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే మైండ్ సెట్ ఎక్కువగా ఉంటుంది. నా ఫ్రెండ్స్ అందరు కూడా మంచి మంచి డ్రెస్సెస్ వేసుకొని, బ్యాగ్స్ వేసుకొని కాలేజెస్కి వెళ్తుండే. నాకు చాలా బాధేస్తుండే అప్పుడు, అరే నేను ఈ లైఫ్ని మిస్ అవుతున్నాను కదా అని చెప్పేసి. బట్ that's okay, నా ఫ్యామిలీ కోసం నేను చెయ్యాలి, నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు, మమ్మీకి నేను హెల్ప్ ఉండాలి అని చెప్పేసి నేను మళ్ళీ నా అంతకు నేను ధైర్యం తెచ్చుకొని కాలేజ్ వెళ్తుండే. అప్పుడు మన 17 years or 18 years అప్పుడు మన మైండ్ సెట్ అనేది చాలా వీక్ ఉంటుంది. ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యేది అండ్ ఎక్కువగా డీవియేట్ అయ్యే మైండ్ సెట్ ఎక్కువగా ఉంటుంది ఆ టైంలో. సో అప్పుడు నేను కూడా అలాగే వాళ్ళు మా ఫ్రెండ్స్ డ్రెస్సింగ్స్ అన్నీ చూస్తుండే. బట్ నేనేమో మా మమ్మీ శారీసే నేను కట్టుకొని స్కూల్కి వెళ్తుంటాను అనమాట. అంటే అప్పుడు స్కూల్లో చెప్పాలి అంటే శారీసే వేసుకోవాలి కదా. సో అప్పుడు నేను మా మమ్మీ చీరలే కట్టుకుంటుండే, బ్లౌజెస్ అన్నిటికీ మా మమ్మీతోనే స్టిచ్చెస్ వేయించుకొని నా సైజ్కి వేసుకుంటుండే. మా ఫ్రెండ్స్ అందరూ కొత్త కొత్త మంచి మంచి చుడీదారీలు అవి ఇవి వేసుకొని కాలేజెస్కి వెళ్ళేటప్పుడు నాకు అప్పుడు అనిపించింది, అరే నాకు కూడా డాడీ ఉండింటే నాకు ఈ సిచ్యుయేషన్ వచ్చేది కాదు, నేను మంచి పొజిషన్లో ఉండేదాన్ని కదా అని చెప్పేసి. బట్ సమ్హౌ నా అంతకు నేను మోటివేట్ చేసుకొని, లేదు ఇదే నా పరిస్థితి, దీన్నే నేను ఓవర్కమ్ చేయాలి, నా తలరాతని ఎవరూ మార్చలేరు, నేనే మార్చుకోవాలి అని చెప్పేసి I motivated myself. And మళ్ళీ నేను వర్క్ చేయడం, నా స్టడీస్ కంప్లీట్ చేసుకోవడం అయిపోయిందనమాట. Somehow I completed my degree. డిగ్రీలో వచ్చేసి బీకామ్ చేశాను. చెప్పాను కదా సీఏ చేద్దాం అనుకున్నాను, కానీ ఫినాన్షియల్ థింగ్స్ అన్నీ కూడా నాకు సరిపోలేదనమాట. అందుకని చెప్పేసి నేను డిగ్రీ బీకామ్ కంప్యూటర్స్ తీసుకొని చేశాను. నా బీకామ్ కంప్యూటర్స్ అయిపోయిన తర్వాత సడన్గా ఒకరోజు జస్ట్ ఇలా కూర్చొని నేను చాలా బాధపడుతున్నాను. అరే నా లైఫ్ ఏంటి ఇక్కడే స్టక్ అయిపోవాలా, సర్టైన్ ఇదే టీచింగ్ జాబ్, నాకంటూ గోల్ ఉంది, నేను ఇక్కడే ఉండిపోతే ఎట్లాగంటే మా మమ్మీ కూర్చొని ఒకటే మాట అన్నదనమాట నాతో, చూడు నాన్న, మా కోసం నీ కెరియర్ని అయితే నువ్వు సాక్రిఫైస్ చేయొద్దు, అట్ లాస్ట్ నాకు నీ కెరియర్ కూడా ఇంపార్టెంటే, నాకు ఫ్యామిలీతో పాటు నీ కెరియర్ నాకు చాలా ఇంపార్టెంట్, నీ కెరియర్లో నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో చెప్పు, నేను హెల్ప్ చేస్తానని నిండనమాట మా మమ్మీ. అప్పుడు నేను మా మమ్మీతో చెప్పాను, అప్పుడు ఎవరు గైడ్ చేసేవాళ్ళు లేకుంటుండే, ఇలా ఈ పాత్లో వెళ్ళాలి అని తెలియకుంటుండే. అండ్ నేను కాలేజ్కి వెళ్ళేదాన్ని కాదు కాబట్టి నాకు అక్కడ జరిగే సెషన్స్ కానీ క్లాసెస్ కానీ వినకపోతుండే నేను. సో నాకెవరు చెప్పేవాళ్ళు కాదు. ఓన్లీ నాకు బుక్ నాలెడ్జ్ ఉంటుండే. బయట నాలెడ్జ్ లేకుంటుండే. స్కూల్‌కెళ్తుండే, అక్కడ టీచింగ్ చేస్తుండే, వస్తుండే, నైట్ బుక్స్ చదువుతుండే. ఇట్లనే అయిపోయిందనమాట డిగ్రీ. మంచి పర్సెంటేజ్, చాలా మంచి పర్సెంటేజ్‌తో నేను డిగ్రీ పాస్ అయిపోయాను. దాని తర్వాత మా మమ్మీ అడిగేలోపు వెంటనే నేను సెకండ్ థాట్ లేకుండా మమ్మీ నేను గవర్నమెంట్ ఎగ్జామ్స్ నేను ప్రిపేర్ అయ్యి నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటాను అని చెప్పేసి నేను బ్యాంక్ కోచింగ్ తీసుకుంటానని చెప్పాను. ఇక్కడే హైదరాబాద్ అమీర్పేటలో ఐఎస్ఈ ఇన్‌స్టిట్యూట్ ఉంటది కదా! అందులో నన్ను జాయిన్ చేసిందనమాట మా మమ్మీ. అప్పుడు కూడా మాకు డబ్బులు లేవు. Because నేను తెచ్చే శాలరీ కానీ మాకొచ్చే డబ్బులన్నీ కూడా ఇంటి ఖర్చులకే సరిపోతుండే. సో, వేరే మేము మళ్ళీ అమౌంట్‌ని తీసి పెట్టుకొని వేరే దానికి ఖర్చు చేసేంత లేదనమాట అప్పుడు మాకు డబ్బులు. సో, అప్పుడు మా మమ్మీ ఉండి నేను రిలేటివ్స్‌ని అడుగుతాను ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయకపోరా అంటే, మా మమ్మీ రిలేటివ్స్‌ని అడిగితే ఏ ఒక్కరు కూడా మాకు హెల్ప్ చేయలేదు. సో, ఇట్లనే ఉంటే కష్టం అని చెప్పి మా మమ్మీ వాళ్ళ 10th క్లాస్‌మేట్స్‌ని తను అప్రోచ్ అయింది. సో, మా మమ్మీ వాళ్ళ 10th classmates అందరూ కూడా కొంచెం మంచి స్టేజ్‌లో ఉన్నారనమాట చాలామంది. అలా అప్రోచ్ అయితే మా మమ్మీ వాళ్ళ 10th classmate నాకు హెల్ప్ చేశారనమాట. అంటే నా కోచింగ్ ఫీజ్ కట్టి అండ్ ఒక 3-4 మంత్స్ వరకు నాకు హాస్టల్ ఫీజ్ కూడా పే చేశారు. 30,000 to 35,000 దాకా నాకు హెల్ప్ చేశారు అప్పుడు. నేను కోచింగ్ ఫీజ్ కట్టి నేను అమీర్పేట్ వచ్చిన రోజు హాస్టల్‌కి నన్ను దించడానికి వచ్చారు. ఫస్ట్ ఎవర్ టైం నా లైఫ్‌లో నాకు ఊహొచ్చిన తర్వాత నేను హైదరాబాద్‌కి రావడం. నేను హైదరాబాద్‌కొచ్చి ఇంత పెద్ద సిటీయా అని అనుకోవడం అనమాట. అదే ఫస్ట్ టైం. నేను హైదరాబాద్ నాకు ఇప్పటికీ గుర్తు, ఆ రోజు నైట్ మా మమ్మీ నన్ను హాస్టల్ దగ్గర దించేస్తే మా అన్నయ్య అంటే మా పెద్దమ్మ కొడుకు కూడా ఇక్కడే ఉండేవాడనమాట. నవీన్ అన్నయ్య అని చెప్పేసి. నాకు ఇప్పటికీ గుర్తది. నేను మమ్మీని పట్టుకొని ఏడ్చేసాను ఆ రోజు నైట్. నేను వెళ్ళను మమ్మీ, నాకు భయమేస్తుంది. ఇంత పెద్ద సిటీలో నేను ఇక్కడికి రావాలంటే నాకు చాలా భయమేస్తుంది అని చెప్పేసి అన్నా. మా అన్నయ్య ఉండి కొంచెం ధైర్యం ఇచ్చాడనమాట. లేదు నాన్న, నేను ఇక్కడ దగ్గరలో ఉంటా. నీకు ఏదైనా ప్రాబ్లమ్ అయితే చెప్పు, నేను వస్తాను. నువ్వేం భయపడొద్దు అని చెప్పేసి తను కొంచెం ధైర్యం ఇచ్చి నా రూమ్‌లో ఉన్న రూమ్‌మేట్స్‌కి చెప్పారనమాట. అప్పుడు నాది 3 షేరింగ్ రూమ్. సో, వాళ్ళిద్దరు కూడా నాకు బాగా మంచి క్లోజ్ అయ్యారనమాట. ఆశ అక్క అండ్ విజ్జు అక్క. ఇప్పటికి నేను ఎప్పటికీ మర్చిపోను వాళ్ళిద్దరిని. సో, అలా నేను కోచింగ్‌లో జాయిన్ అయ్యాను. ఎగ్జామ్స్ రాసాను. అండ్ అన్నీ కూడా ఒక 0.1, 2 మార్క్స్‌తో పోయినాయి. సో, ఓసీ ఎక్కడ జాబ్స్ వస్తాయి? రావు. ఎంత పర్సెంటేజ్ వచ్చినా చాలా టాప్‌లో వస్తే తప్ప మనకి జాబ్స్ అన్నవి రావు ఓసీకి. సో, నా వల్ల కాలేదు. ఒక 3-4 మంత్స్ చదివాను. మళ్ళీ నా పొజిషన్ మొదటికొచ్చేసింది. అంటే హాస్టల్ ఫీజ్ కట్టుకోవడానికి డబ్బులు లేవు. నెక్స్ట్ మా మమ్మీకి పంపించుకోవడానికి గానీ, ఏవి డబ్బులు లేవు. అటు అటు మమ్మీ వాళ్ళకి టైట్ అయిపోయింది. ఇటు నాకు టైట్ అయిపోయిందనమాట. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మళ్ళీ నేను కొన్ని రెఫరెన్స్ వల్ల నాకు హోమ్ ట్యూషన్స్ వచ్చాయన్నమాట. ఓ 2, 3. సో, నేను హోమ్ ట్యూషన్స్‌ని చెప్పి నేను సంపాదించుకొని నా హాస్టల్ ఫీజ్ నేను మేనేజ్ చేసుకోగలిగాను ఒక 2-3 మంత్స్. Then ఆ తర్వాత ఇది కరెక్ట్ కాదు, నేను జాబే చేయాలి అని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్‌లో జాబ్ ఎతకడం ట్రై చేశా.
చాలా ఈజీ అనుకుంటారు హైదరాబాద్కి వస్తే జాబ్ చేయడం, చాలా కష్టం. ఎన్ని కంపెనీస్ ఉన్నా, ఎన్ని ఇది ఉన్నా మనకు ఒక జాబ్ తెచ్చుకోవాలి అంటే చాలా కష్టపడాలి హైదరాబాద్లో. సో అలా నేను చాలా కష్టపడ్డాను. ఫస్ట్ తిరగంగా తిరగంగా ఒక రెఫరెన్స్ నుంచి ఒక కంపెనీలో నాకు జాబ్ వచ్చిందనమాట. అదే సిజాంగ్ అడ్వైజరీ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్లో నేను సేల్స్ ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అయ్యా. అప్పుడు నా శాలరీ వచ్చేసి 8,000 సేల్స్ ఎగ్జిక్యూటివ్గా, అండ్ కొంచెం ఇన్సెంటివ్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఏదో ఒకటి ఫస్ట్ అయితే జాయిన్ అవుదామని చెప్పి జాయిన్ అయ్యి కొంత మమ్మీకి పంపించేదాన్ని, నా ఖర్చులకి నేను ఉంచుకునేదాన్ని. ఏదో కాస్త కొంచెం ఊపిరి తీసుకున్నట్టు అయిందనమాట నేను జాబ్లో జాయిన్ అయింటే. Then ఆ తర్వాత నా కమ్యూనికేషన్ చూసి, నేను పర్ఫార్మెన్స్ ఇచ్చేదాన్ని చూసి కర్నూలులో ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి నాకు కర్నూలు బ్రాంచ్ని నాకు అప్పగించారనమాట తిరుమలేశ్వర్. ఇప్పటికీ ఆయనకి నేనంటే చాలా రెస్పెక్ట్, హ్యూజ్ రెస్పెక్ట్, అండ్ నాకు తనంటే చాలా హ్యూజ్ రెస్పెక్ట్ అనమాట. నాకు ఒక మంచిగా నేను నేర్చుకున్నాను, నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ నేను బాగా బిల్డ్ చేసుకున్నాను, నేను కస్టమర్స్తో బాగా ఇంటరాక్ట్ అయ్యి నాకంటూ నేను కొంచెం నాలెడ్జ్ని సంపాదించుకొని నా కాన్ఫిడెన్స్ని, లైఫ్ స్టైల్ని నేను బిల్డ్ చేసుకున్నాను అంటే నేను ఆ కంపెనీలో వర్క్ చేసేటప్పుడే. నాకు తిరుమలేష్ సార్ ఎంత స్కోప్ ఇచ్చారు అంటే చాలా స్కోప్ ఇచ్చారనమాట అప్పుడు, అంటే నన్ను నేను ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి. అలా నేను డెవలప్మెంట్ మేనేజర్గా కర్నూలు బ్రాంచ్కి హెడ్గా నేను అక్కడ ఉన్నాను. సో నేను అక్కడ ఉన్నప్పుడు అంటే మార్కెటింగ్ ఫీల్డ్ అది కూడా. సో నా కింద కొంతమంది ఎగ్జిక్యూటివ్స్ ఉండేటోళ్ళు, టీమ్ అది కర్నూలు బ్రాంచ్ టీం కూడా చాలా బాగుంటుండే. అండ్ నాకు ఇప్పటికీ చాలా ఇష్టం, అది ఒక చిన్న ఫ్యామిలీ లాగా ఉంటుండే అనమాట. అది మొత్తం అంతా మంచిగా జరుగుతుంది. అండ్ నాకు best employee of the award కూడా వచ్చిందనమాట ఆ ఇయర్కి. అన్నీ మంచిగా జరుగుతున్నాయి, నా ఫ్యామిలీ బాగా సెటిల్ అయిపోయింది, ఇంకా నా లైఫ్ సెటిల్ అయిపోయింది, నాకు మంచి పే స్కేల్ వస్తుంది అనుకున్న టైంలో కరోనా వచ్చింది, లాక్డౌన్. మళ్ళీ నా సిచ్యుయేషన్ జీరోకి వచ్చింది. నేను లాక్డౌన్ పడిన తర్వాత ఎంత ఏడ్చానంటే రాత్రింబవళ్ళు ఏడ్చాను, ఒక వారం రోజులు ఏడ్చింటాను. అరే ఏంటి నా లైఫ్లో నేను ఇదే పొజిషన్లోనే ఉండాలా, నా లైఫ్ ఇంకా ముందుకెళ్ళదా, ఏంటి అసలు ఇంత మంచిగా నా లైఫ్లో గ్రాఫ్ ఇలా వెళ్ళేటప్పుడు సడన్గా ఏంటి ఇంత డౌన్ అయిపోయింది అని చెప్పేసి నేను చాలా ఏడ్చా ఆ రోజు. ఇంకా నాకు వేరే వేరే ఆలోచనలు అన్నీ వస్తున్నాయి. నా ఇన్కమ్ సోర్స్ ఏంటి, అసలు ఎలా చూసుకోవాలి మమ్మీ వాళ్ళని, నా హాస్టల్ ఫీజు ఎలా కట్టుకోవాలి, కరోనా వచ్చింది ఇంటికి వెళ్ళిపోమని చెప్తున్నారు, అసలు ఏంటి ఎలా చూసుకోవాలి ఫ్యామిలీని అన్న థాట్ నాకు ఎక్కువగా అయిపోయింది అనమాట. నా మైండ్లో ప్రెషర్ ఎక్కువైపోయింది, చాలా ఏడ్చేసిండే. అప్పుడు నేను మా అన్నయ్యకి కాల్ చేసా, ఇలా ఉందన్నయ్య పరిస్థితి అంటే, ఏం కాదు నాన్న ఏదో ఒక దారి దొరుకుతుంది, నువ్వు ఏడవకు. నాకు ఎన్నిసార్లు ఏడ్చినా, ఎన్నిసార్లు ఏడ్చానో నా బెడ్షీట్కే తెలుసు. ఎందుకంటే బెడ్షీట్ కింద నాకు బాధేసిన ప్రతిసారి అన్నిసార్లు నేను ఏడ్చేదాన్ని. Because నా లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ అన్నవి చాలా తక్కువ. పెళ్ళికి ముందు ఎక్కువగా బాధపడిన మూమెంట్స్ చాలా ఎక్కువ. మా మమ్మీకి చెప్పుకోలేదు, మా మమ్మీకి చెప్తే నాకంటే ఎక్కువ బాధపడుతుంది, అరే నా కూతురు ఇంత బాధపడుతుంది అని చెప్పేసి. ఏ తల్లికైనా ఉంటుంది కదా తన కూతురు కష్టపడుతుందంటేనే. నేను కష్టపడుతున్నానంటేనే మా మమ్మీకి చాలా బాధేసింది, చాలా కష్టపడుతున్నావు నాన్న నువ్వు అనేది. ఇంకా నేను నా బాధల్ని కూడా చెప్పుకున్నానంటే మా మమ్మీ తట్టుకోలేదనమాట. అందుకే నేను చెప్పేదాన్ని కాదు, మా అన్నయ్యకే చెప్పుకునేదాన్ని అన్నీ. మా అన్నయ్య నన్ను కూల్ చేసేవాడు, కామ్ డౌన్ చేసేవాడు. దాని తర్వాత సడన్గా నాకు 1 వీక్ తర్వాత కాల్ వచ్చిందనమాట. అంటే డిగ్రీ ప్రిన్సిపల్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, శ్రీకాంత్ సార్ అని. We have started a new school, మేము ట్రెల్లి స్కూల్ అనేది స్టార్ట్ చేస్తున్నాము, అందులో నువ్వు టీచర్గా జాయిన్ అవుతావా, నీకు ఆల్రెడీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని చెప్పేసి అడిగారు. ఒక్కసారిగా నాకు ఒక్క ఆపర్చునిటీస్ లేవు, నాకు శాలరీ మొత్తం జీరో, చేతిలో రూపాయి లేదు. ఒక్కసారిగా నాకు ఆపర్చునిటీ వచ్చేలోపు I was like వెంటనే గ్రాప్ చేసుకోవాలి అని చెప్పేసి సార్కి ఎస్ చెప్పేసాను అనమాట. నేను వస్తాను సార్ అని చెప్పి అనంతపూర్ వెళ్ళాను. హైదరాబాద్ టు మళ్ళీ కర్నూలు వచ్చాను, కర్నూలు నుంచి మళ్ళీ అనంతపూర్ వెళ్ళాను. లాక్డౌన్లో చాలామంది చాలా లైఫ్లు పోతున్నాయి, అందరికీ కరోనా వస్తుంది అంటే కూడా నేను వినలేదు. నా ఫ్యామిలీని పోషించుకోవాలి, నేను వెళ్ళాలి కర్నూలు, నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి, కరోనా వచ్చినా ఏదొచ్చినా నేను వదిలిపెట్టకూడదు అని చెప్పేసి నేనైతే వెళ్ళానన్నమాట. అనంతపూర్లో నేను టీచర్గా జాబ్ చేశాను. సో ఆన్లైన్ క్లాసెస్లో అయితే నేను ఆన్లైన్ క్లాసెస్ చెప్పేదాన్ని. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు అనంతపూర్లో ఉన్నప్పుడే సడన్గా మ్యాచ్ వచ్చిందనమాట. సో నాకు అసలు నా మైండ్లోనే లేకుండా నేను మ్యారేజ్ చేసుకోవాలని, అంత తొందరగా మ్యారేజ్ అవుతుంది అని నా మైండ్లో అస్సలు లేకుండే, అండ్ నా ఊహలో కూడా లేదనమాట. నా పెళ్ళి అయిన తర్వాత అంటే నాకు ప్రపోజల్ వచ్చింది మా వదిన అనమాట, అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క మాట్లాడారు నాతో. నేను అప్పుడు పెద్దగా పట్టించుకోలేక 1 వీక్ వాళ్ళు కంటిన్యూగా కాల్ చేసినా నేను పెద్దగా పట్టించుకోలేదు. Then ఆ తర్వాత మళ్ళీ నాకు అప్రోచ్ అయ్యారు, ఏంటి చెప్పండి మాకు నచ్చింది ప్రపోజల్ అని చెప్పేసి. సరే మా మమ్మీతో మాట్లాడండి అని చెప్పా. మా మమ్మీ ఉండి నీ ఇష్టం అని చెప్పేసి అన్నారనమాట. సమ్హౌ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది. Then ఆ తర్వాత మ్యారేజ్ ఫిక్స్ అయిన వెంటనే ఒక 5-6 డేస్లోనే ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్ అయ్యా ఒక 10 డేస్లోనే నా పెళ్ళి అయిపోయింది అనమాట. సో చాలా తొందరగా నా మ్యారేజ్ జరిగింది. సో నాకు మా హస్బెండ్కి పెద్దగా ఇంటరాక్షన్ అస్సలు లేదనమాట. అంటే ఏమంటారు, మేము మాట్లాడుకోవడం కానీ, ఏదో మాట్లాడడం కానీ, ఏదంటే ఏంది అన్నట్టుగానే మాట్లాడడం కానీ, నా గురించి కంప్లీట్గా తనకు తెలీదు, తన గురించి కంప్లీట్గా నాకు తెలీదు. సో అలాగే మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ నాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటి అంటే, నా కెరియర్ ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, సపోర్ట్ చేస్తారా చెయ్యరా అన్నది చాలా ఉండే నాకు.
మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ నాకు బాగా సపోర్ట్ చేశారనమాట. నువ్వు ఏ కోర్స్ చేయాలనుకుంటే ఆ కోర్స్ చెయ్యి, నువ్వు ఏది చేయాలనుకుంటే అది చేయి, నీ కెరియర్ గురించి నువ్వు క్వశ్చన్ మార్క్ ఏమీ పెట్టుకోకు, నేనున్నా నీకు సపోర్ట్ చేయడానికి, ఏది చేసినా కూడా నాకు ప్రాబ్లం లేదు అనేసరికి నాకు ఒక మంచిగా ఊపిరి తీసుకున్నాను అనమాట. అండ్ ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి మళ్ళీ స్టార్ట్ చేశాను. అండ్ నేను ఇంటర్వ్యూస్ ఇచ్చినాక నాకు అట్ ఏ టైం 4 కంపెనీస్లో జాబ్ వచ్చింది. Genpact, Sutherland, Quantum and Wipro. So A company choose చేసుకోవాలి అని కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ చెప్పారు విప్రో చూస్ చేసుకోమని చెప్పి. అండ్ అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఇదే కంపెనీలోనే కంటిన్యూ అవుతున్నాను. అండ్ సీనియర్ అసోసియేట్గా వర్క్ చేస్తున్నాను యాజ్ ఆఫ్ now. And మంచి డీసెంట్ పే ఉందన్నమాట. సో ఆ తర్వాత జాయిన్ అయ్యాక ఒక 3 మంత్స్ తర్వాత నేను కన్సీవ్ అయ్యాను అనమాట. ఈవెన్ కన్సీవ్ అయిన తర్వాత కూడా చాలామంది నాతో చెప్పారు, ఇంకా జాబ్ మానేసేయి, కన్సీవ్ అయ్యావు, నువ్వు ప్రెగ్నెన్సీ మీద కాన్సన్ట్రేట్ చెయ్యి అని చెప్పేసి అన్నారు. ఎందుకు వాళ్ళు అలా చెప్పారు అంటే నాకు చాలా చాలా కాంప్లికేషన్స్ నేను ఫేస్ చేశాను ప్రెగ్నెన్సీలో. అంటే వామిటింగ్స్ ఎక్కువగా ఉండడం, చాలా సిక్ అయిపోవడం, డీహైడ్రేట్ అయిపోవడం, ఎక్కువగా హాస్పిటలైజ్ అవ్వడం. సో ఇవన్నీ చూసి ఇంకా జాబ్ మానేసి అనేసి అన్నారనమాట అందరూ. బట్ నేను అస్సలు మానలేదు. నేను అలాగే జాబ్ కంటిన్యూ చేస్తూనే డెలివరీ అయ్యాను. అండ్ డెలివరీ అయిన తర్వాత 6 మంత్స్ మెటర్నిటీ లీవ్ తీసుకొని పాప పుట్టిన తర్వాత 3 మంత్స్కి, అండ్ నాది వచ్చేసి సిజేరియన్ డెలివరీ, నార్మల్ డెలివరీ అయితే కాదు. అండ్ డెలివరీ టైంలో కూడా నేను చాలా ఏమంటారు పెయిన్స్ తీసాను. Then ఆ తర్వాత సి సెక్షన్కి వెళ్ళాను. దానంతా కూడా నేను నా జర్నీని ప్రెగ్నెన్సీ జర్నీ వ్లాగ్లో నేను షేర్ చేసుకున్నాను. ఒకసారి మీరు కావాలంటే చెక్ చేయండి వీడియోని. Then ఆ తర్వాత బేబీ వచ్చాక నన్ను 3 మంత్స్ ఉన్నప్పటి నుంచి తనని నేను ట్రైన్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పటికి కూడా నన్ను చాలామంది అన్నారు, నువ్వు ఎందుకు ట్రైన్ చేస్తున్నావు, బేబీకి ప్రెజర్ పెడతావు అంటే, నేను రోజులో నేర్పించేది ఒక్క నిమిషం, అదేమీ ప్రెజర్ అవ్వదు. నేను వాళ్ళ మాటలేం పట్టించుకోలేదన్నమాట. సో then after తనకి ట్రైనింగ్ ఇచ్చాను. Then 8 మంత్స్లో తనకి రికార్డ్ వచ్చింది. Then after అప్పటి నుంచి జర్నీ ఇంకా మీకు తెలిసిందే, నేను వీడియోస్లో వ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉన్నాను కదా. సో నా లైఫ్లో నాకెప్పుడు టర్నింగ్ పాయింట్ వచ్చింది అంటే, నేను ఎప్పుడైతే కర్నూలులో జాబ్ చేశానో అప్పుడు నేను నా లైఫ్ స్టైల్ని మొత్తం చేంజ్ చేసుకున్నాను అనమాట. నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా నాలో కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకున్నాను, నా డ్రెస్సింగ్ సెన్స్ని మార్చాను, నన్ను నేను చాలా మంచిగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి ట్రై చేశాను అనమాట. అప్పుడు కూడా నన్ను చాలామంది చాలా రకాలుగా అన్నారు, బ్యాక్ బిచింగ్ చేశారనమాట. ఈ అమ్మాయి డ్రెస్సింగ్ సెన్స్ అట్లా ఉందేంటి, చాలా మాటలు, తను ఊరుగాని ఊరికి వెళ్తుంది, ఏం చేస్తుందో ఏమో అక్కడ అనేసి. పల్లెటూరు కదా, అంటే I mean like ఊర్లో చిన్నప్పటి నుంచే పెరిగి ఆల్ ఆఫ్ the sudden నా డ్రెస్సింగ్ సెన్స్ అన్నీ కూడా చేంజ్ అయ్యేసరికి చాలామంది చాలా మాటలు అన్నా నేను ఎప్పటికీ ఏది పట్టించుకోలేదు.
అండ్ ఇప్పటికీ కూడా అదే డ్రెస్సింగ్ సెన్స్ని అలాగే మెయింటైన్ చేస్తున్నాను. లైఫ్లో ఏది ఏమి జరిగినా ఎక్కడ కూడా నేను డౌన్ అవ్వలేదు. అంటే నన్ను నేను ఎప్పుడూ డిప్రెస్ అయిపోయి ఇలా జరిగిందేంటి నా లైఫ్ అని నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే ట్రై చేశాను. అండ్ ఇప్పటికీ కూడా నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఈజీగా ఓవర్కమ్ ఎలా చేయాలనే ఆలోచిస్తాను. మనం ఎప్పుడైనా సరే మనకి ఏదైనా సమస్య వచ్చింది అంటే అక్కడ స్టక్ అయిపోవడం కంటే దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, దాన్ని మనం ఎలా క్రాస్ చేయాలి అని మనం ఆలోచిస్తేనే ముందుకు వెళ్ళగలుగుతాం. సో నేను అలా ఆలోచించకపోయిందంటే ఈరోజు నేను ఈ సిచ్యువేషన్లో ఉండేదాన్నే కాదు. అండ్ ఇంత స్ట్రాంగ్గా ఇంత స్టేబుల్గా ఉండేదాన్ని అస్సలు కాదు. ఎప్పుడు కూడా లైఫ్లో అమ్మాయిలకి చెప్తున్నాను ముఖ్యంగా, సెన్సిటివ్గా ఉండకండి. ఎవరైనా మాట అంటే మాటలు పడకండి. మీ తప్పు లేనంత వరకు ఎవరు మాట పడద్దు. నా లైఫ్లో ఇప్పటిదాకా నేను ఎప్పుడూ మాట పడలేదు, మాట పడను కూడా. నా తప్పు లేనంత వరకు నేను ఒకరితో అస్సలు అనిపించుకోను. అండ్ కాన్ఫిడెన్స్గా ఉండండి. మీరు ఏదైతే స్టాండ్ మీద ఉంటారో ఆ స్టాండ్ మీద కాన్ఫిడెన్స్గా ఉండండి. At the same time family కోసం కష్టపడండి. ఫ్యామిలీ కోసం కెరియర్ని మీరు లాస్ చేసుకోవద్దు. ఫ్యామిలీకి హెల్ప్ చేస్తూ మీ కెరియర్లో కూడా సైమల్టేనియస్గా గ్రో అవ్వండి. అప్పుడు లైఫ్లో సక్సెస్ఫుల్గా అవుతారు. అండ్ నేను చెప్పేది ఏంటి అంటే, నా లైఫ్లో నేను ఇంకా కొంచెం సక్సెస్ని చూడాలనుకుంటున్నాను. నా ఇద్దరు చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు కంప్లీట్ అయిపోయి మా మమ్మీ నా దగ్గరకు వచ్చేస్తే నేను ప్రశాంతంగా పడుకుంటాను ఆ రోజు. ఆ రోజు నా అంత హ్యాపీయెస్ట్ పర్సన్ ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. నా కోరికంతా ఒకటే, నా ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలి. అండ్ నాకంటే మంచి మంచి పొజిషన్లో ఒకళ్ళకి మించి ఒకళ్ళు ఉండాలి. అండ్ మా మమ్మీ తిరిగి నా దగ్గరకు వచ్చేయాలి. ఇదే నా కోరిక. ఇంతకు మించి నాకు పెద్ద కోరికలు అయితే ఏమీ లేవు. ప్రొఫెషనల్ గ్రోత్ అంటారా? ఎస్, నేను ట్రై చేస్తున్నాను ప్రొఫెషనల్లో కూడా గ్రో అవ్వడానికి. అండ్ నేను నా గ్రాడ్యువల్లీ నేను గ్రో అయ్యే కొద్దీ మీకు వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది నేనేమేం చేస్తున్నాను అని. Then after 1 year back again నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అండ్ మీ అందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు, ఇప్పటికీ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు కూడా. అండ్ ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి వీడియోస్ని రికార్డ్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. నా ఈ చిన్న జర్నీ, ఇంతకు మించి జర్నీలో చెప్పడానికి ఇంకేం లేవు. మెయిన్ మెయిన్ అంతా కూడా ప్రతి ఫేస్లో కవర్ చేశానని అనుకుంటున్నా. సో మీకు ఒకవేళ నచ్చింది అంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye.